నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక సమస్య ఏంటంటే, ఫ్రీ బస్ మంచిదే, కానీ నేనేమంటానంటే ఫ్రీగా వద్దన్నా, ఓ పని చేయండి. ఆర్టీసీ ఆల్రెడీ నష్టాల్లో ఉంది కాబట్టి బస్సు ఛార్జీలు తగ్గిస్తే మంచిది, ఫ్రీగా ఏం మళ్ళీ. అయితే దీనివల్ల ఆటో డ్రైవర్లకి కొంచెం నష్టం. ఎందుకంటే ఈ ఫ్రీ బస్సు వల్ల ఆటోలలో ప్రయాణించే వాళ్ళ సంఖ్య తగ్గుద్ది. అంటే పూర్తిగా తగ్గుద్ది నేను అనడంలే, కానీ తగ్గుద్ది. కాబట్టి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలిగా. ఇన్ని సంవత్సరాలు పాపం వాళ్ళు ఆటోలు తీసుకునే వాళ్ళు జీవనోపాధి కోసం ఉన్నారు కదా. మీరు ఏకదం ఫ్రీ బస్సులు పెట్టేస్తే వాళ్ళకు కూడా వచ్చే రాబడి తగ్గిపోతుంది కదా. దయచేసి మానవత్వంతో ఆలోచించి ఫ్రీ బస్సులు వద్దు, కానీ ఫ్రీ బస్సుల ప్లేస్లో ఛార్జెస్ ఏదైతే ఉందో అవి.